Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ కలకడలో ముందుగా 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. First క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality Kalakada. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక కోలార్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 220 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹220 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 320 రూపాయల నుంచి 410 రూపాయల వరకు అయితే పలికింది. ₹320 to ₹410 first quality. ఇక కోలార్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే 440 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹440 Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.